Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలండి. ఈ వీడియోలో నేను శ్రావణ మాసం ఏ తేదీ నుండి మొదలవుతుంది, అలాగే శ్రావణ మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన పండుగలు మరియు కొన్ని ముఖ్యమైన తిథులు గురించి చెప్పబోతున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు 5న ప్రారంభమయ్యి సెప్టెంబర్ 3తో ముగియనున్నది. శ్రావణ మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన పండుగలు. ఆగస్టు 6వ తేదీ అనగా మంగళవారము శ్రావణ మంగళ గౌరీ వ్రతం. ఆగస్టు 9వ తారీఖున అనగా శుక్రవారము శ్రావణ మొదటి శుక్రవారము. ఆగస్టు 11వ తారీఖున అనగా ఆదివారము తులసీదాస్ జయంతి. ఆగస్టు 15వ తారీఖున అనగా గురువారం రోజున స్వాతంత్ర దినోత్సవము. ఆగస్టు 16వ తేదీన అనగా శ్రావణ మాసం రెండవ శుక్రవారము వరలక్ష్మీ వ్రతం. ఆగస్టు 19వ తారీఖున అనగా సోమవారము రాఖీ పౌర్ణమి. ఆగస్టు 23వ తారీఖున అనగా మూడవ శ్రావణ మాస శుక్రవారము. ఆగస్టు 26వ తారీఖున సోమవారము శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్టు 30వ తారీఖున అనగా శ్రావణ మాస నాలుగవ శుక్రవారము. సెప్టెంబర్ 2వ తారీఖున అమావాస్య. ఇంతటితో శ్రావణ మాసం పూర్తవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.